సో గాయ్స్ చూడండి, గ్రీన్ mirchi plant ఇంట్లో యాక్చువల్లీ ఇప్పటి వరకు బయట ఉన్నిందనమాట. వింటర్ సీజన్ కాబట్టి లోపలికి తెచ్చాను, లేదంటే ఇది మొత్తం కొలాప్స్ అయిపోతుంది. చాలా మిర్చి వచ్చాయి. మిర్చి చూడండి ఎన్ని ఉన్నాయో ఇక్కడ నెంబర్. సో చాలా చాలా మిర్చి పెద్దవి ఉన్నాయన్నమాట. ఈ మిర్చితో బజ్జీలైనా చేసుకోవచ్చు, కర్రీస్ చేయొచ్చు. ఫస్ట్ టైం కట్ చేస్తున్నాను. అన్నీ కూడా ఒక దాంట్లోనే, ఒకే కుండీలోనే. యాక్చువల్లీ వేరు చేయొచ్చు కానీ మళ్ళీ వింటర్ వస్తుంది తొందరగా ఎందుకులే అని చెప్పి వేరు చేయలేదు. సో ఇప్పుడు వీటిని కట్ చేయాలి. ఎన్ని ఉన్నాయి చూడండి. యాక్చువల్లీ మనం పండించిన ఏంటంటే చాలా సాటిస్ఫాక్షన్. గ్రీన్ మిర్చి వావ్, ఇంత లాంగ్ ఉన్నాయి. అన్నీ కూడా కట్ చేయాలి. దీని తర్వాత ఎక్కువ పెరగకపోవచ్చు, ఎందుకంటే ఇంకా ఇంట్లో పెరుగుతుంది కాబట్టి. సన్ రైట్ సన్లైట్ అస్సలు లేదు. యుఎస్లో వింటర్ వచ్చిందంటే సన్లైట్ ఉండదు. ఇవి బీన్స్ లాగా ఉన్నాయి చూసేదానికి, అంతా లాంగ్ ఉన్నాయి అన్నమాట. గ్రీన్ మిర్చి, మిర్చి మిర్చి మసాలా ఇంకా ఎక్కడున్నాయి గ్రీన్ మిర్చి? Yes, here you go. చూడండి ఎలా ఉన్నాయో, చెట్ల మధ్యలో దాగి ఉన్నాయి. నైస్. ఇంకా వీటికి ఫ్లవర్స్ కూడా ఉన్నాయంటే ఇంకా కాయలు కాస్తాయి అన్నమాట. పువ్వు నుంచి కాయలు వస్తాయి కదా, that's the nature creativity. ఇంకా ఇంకా ఎస్ I have here. అస్సలు కనిపించట్లేదు ఎందుకంటే లీవ్స్ అండ్ గ్రీన్ మిర్చి ఒకే కలర్లో ఉన్నాయి. మొత్తానికి ఇవి కట్ చేశాను, ఇంకా ఉన్నాయి, అప్పుడే అయిపోలా. చూడండి ఎంత లెంత్ ఉన్నాయో, పొడవైన గ్రీన్ మిర్చి. And these are organic green mirchi, ఎటువంటి కెమికల్స్ వేయలేదు. జస్ట్ ఒకసారి సాయిల్ తెచ్చి కుండీలు పెట్టి ప్లాంటింగ్ చేసిన తర్వాత వాటర్ వేసాం అంతే అనమాట, నథింగ్ ఎల్స్. న్యాచురల్గా పెరిగాయి. That mean it's organic green mirchi. Last year కంటే తక్కువ, అన్నీ ఒకే కుండీలో ఉన్నాయి కాబట్టి తక్కువ.
మొత్తానికి ఇవి వచ్చేసాయి గ్రీన్ మిర్చి ఈ రోజుకి. ఇందులో బాగున్నాయి కదా చూడండి. వీటితో Tomato chutney కానీ బజ్జీలు కానీ ఏదైనా చేసుకోవచ్చు.
Uh, taste. Why don't you taste it, Rami?
Taste organic green mirchi, okay, big one see.
Is it sweet?
ఇప్పుడు ఓకే, స్పైసీగా అంత లేదు కానీ కొద్దిసేపు తర్వాత తెలుస్తుంది.
But, but don't swallow it. Okay. Mm, it's it's okay. It's okay. Just for a bite.
Okay, అంత ఎక్కువ స్పైసీ లేదు.
So Rami the Mirchi.
Green మిర్చి డైరెక్ట్ తినేసా. ఇప్పుడు తెలియదు, కొద్దిసేపు తర్వాత మంట తెలుస్తుంది, బట్ ఓకే. చూసారు ఎంత బాగున్నాయో గ్రీన్ మిర్చి విత్ ప్లాంట్.